Hello friends, welcome to our channel maata muchata. ఈరోజు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం అయిన అనంతరం ఒక అరుదైన దృశ్యం చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే మోడీని కలిశారు. మోడీ చిరంజీవి ఎక్కడా అని అడిగితే పవన్ కళ్యాణ్ చిరంజీవి దగ్గరికి మోడీని తీసుకెళ్లారు. దీంతో మోడీ మెగాస్టార్ చిరంజీవి చేతిని, మరోపక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిని పట్టుకుని పైకెత్తి ప్రజలందరికీ అభివాదం చేశారు. ఈ దృశ్యం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఇలాంటి దృశ్యం చూడగలమని ఎప్పుడు అనుకోలేదంటూ మెగా అభిమానులు కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఇది ఒక అరుదైన ఘట్టం అంటూ వాళ్ళు సోషల్ మీడియాలో ఒక రకంగా పండగ జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే క్రమంలో వారిద్దరి చేతులను ప్రధాని మోడీ పైకెత్తి అభివాదం చేస్తున్న టైంలో రామ్ చరణ్ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించాడు. ఆయన కంటతడి పెట్టినట్టుగా వీడియోలో కూడా కనిపిస్తుంది. దీంతో వారిద్దరిని చూసి రామ్ చరణ్ కంటతడి పెట్టాడంటూ సోషల్ మీడియాలో అభిమానులు కూడా కమెంట్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక విమానంలో గన్నవరంకి వెళ్లారు. మరోపక్క చిరంజీవి గారు తన తమ్ముడు పవన్ కళ్యాణ్ చూసి చాలా మురిసిపోయారు. పవన్ కళ్యాణ్ గెలుపుపై చిరంజీవి చాలా గర్వపడుతూ ఎమోషనల్ అవుతూ కనిపించాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింటా వైరల్ అవడంతో మెగా అభిమానులంతా చాలా సంతోషిస్తున్నారు. రామ్ చరణ్ తేజ్ సినిమా షూటింగ్ ఆపుకొని మరీ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ప్రస్తుతం రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లోనే జరుగుతుంది. శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కబోతుంది. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతున్నట్లుగా తెలుస్తుంది.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.